సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావాల్సినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను 12 రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకున్నటువంటి ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఆగస్టు నెల కన్యారాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే మధ్యస్థంగానే, ఆ కన్యారాశి వారికి కూడా ఈ నెల మధ్యస్థంగానే ఉంటుందని కూడా చెప్పచ్చు. తర్వాత మొదటి కొంత ఫస్ట్ వారము, దాని తర్వాత ఫలవంతంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. బుధుడు శుక్రుడితో పాటు 12వ ఇంట్లో ఉంటాడు. 5వ ఇంటికి అధిపతి అయినటువంటి శని ఈ నెల మొత్తం 6వ స్థానంలో తిరోగమన స్థితిలో కూర్చుంటాడు. 2వ ఇంటి అధిపతి శుక్రుడు 12వ ఇంట్లో బుధుడితో కూర్చున్నాడు. కుజుడు 4వ ఇంట్లో ఉంటాడు, 12వ ఇంటిని చూస్తూ ఉంటాడు. సూర్యుడు 5వ ఇంటిన తన ప్రభావాన్ని చూపుతూ 11వ ఇంట్లో ఉంటాడు. అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. ఒక వారం తప్ప మిగతంతా బాగానే ఉంటుంది. ధన వ్యవహారంలో సుజావుగా జరిగిపోతూ ఉంటుంది. నెల ప్రారంభంలో ఆర్థిక లాభాలు, అదే సమయంలో ఎక్కువ ఖర్చులు కూడా ఉంటుంది. తర్వాత స్థితిగతిగా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ద్వితీయ వారం నుంచే వ్యాపారం ఎక్స్పాన్షన్ కోసం మంచి ప్రదేశాలు చూసుకోవడము, లేదా విదేశాల్లో కూడా వ్యాపారం చేయడానికి కోసం ఎక్స్పోర్ట్స్ బిజినెస్ కూడా చేసుకోవడానికి కోసం ఇవన్నీ కూడా ఉంటుంది. పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తి చేస్తారు. సవాళ్ళు అధిగమిస్తారు. ఎక్కువ శాతం ఛాలెంజెస్ ఉంటాయి కదా, అవన్నీ చేస్తారు. కెరియర్, మీ యొక్క ఉద్యోగంలో మధ్యస్థంగా ఉంటుంది ఫస్ట్ వీక్. తర్వాత ఉద్యోగస్తులకు అధికారులతో ఉన్న సమస్యలు క్రమేపీ తొలగిపోతుంది. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. అసాంఘిక కార్యక్రమాలు ఏది చేయకండి. ఉద్యోగ ప్రక్రియలో మీ సహ ఉద్యోగులతో కాస్త స్నేహపూర్వకంగా ఉండండి. ఇంట బయట ప్రతి వ్యవహారంలో మీదే పై చేయిగా ఉంటుంది. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు లేదా విహారయాత్రలు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. విద్యార్థులు 10వ తారీఖు పైన మీరు విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి మంచి యూనివర్సిటీని ఎంచుకొని వెళ్ళడానికి ఇది ఒక మంచి సమయం. మీ యొక్క వీసా అంతా కూడా చక్కగా ఉంటుంది. ఇక్కడ చదువుతున్న విద్యార్థులు కూడా చక్కటి కొత్తగా కాలేజ్ జాయిన్ అయ్యే వాళ్ళు, స్కూల్ జాయిన్ అయ్యే వాళ్ళు, లేదా యూనివర్సిటీకి వెళ్ళాలనుకున్న వాళ్ళు this is the right time అని కూడా చెప్పొచ్చు. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలకి ఉద్యోగ రీతిగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి. వ్యాపార పరంగా కూడా దూరంగా, ఇంటికి కాస్త దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలవాట్లు, ఆహారపు అలవాట్లు, వ్యక్తిగత అలవాట్లని కంట్రోల్గా ఉంచుకోక తప్పదు. మాస చివర ఒక వ్యవహారంలో సన్నిహితులతో కాస్త భేదాభిప్రాయం వచ్చినా మళ్ళీ సమస్య పోతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, కాస్త వ్యాయామం చేయాలి. సూర్యరశ్మి మీ శరీరంలో తగిలేటట్టుగా చూడండి. రాజకీయ నాయకులకి ఇది యొక్క మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. షేర్ మార్కెట్ చాలా బాగుందని చెప్పొచ్చు. IT రంగం వారికి కూడా ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పొచ్చు. మీడియా రంగం వారికి మిశ్రమంగా చెప్పొచ్చు. వివాహం కాని వారికి ఈ నెల శుభవార్త వినే అవకాశాలు కనబడుతున్నాయి. లక్కీ నంబర్ 7 అని కూడా చెప్పొచ్చు. ఊదా రంగు మీకు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం 23/8/2024 7:54 సాయంత్రం నుండి 25/8/2024 10:29 వరకు చంద్రాష్టమం ఉంది. ఈ యొక్క 2.5 రోజులు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త, ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పరిహారం, ఈ నెల మీరు చక్కగా ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేయండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఒక 19 ప్రదక్షిణాలు ప్రతి మంగళవారం కూడాను ఆంజనేయ స్వామి వారికి ప్రార్థన చేయండి. మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను అక్కడ దేవాలయంలో వెలిగించండి. ఏదో ఒక వారం వెలిగించండి. కరుంగాలి మాలను మెడ మీద ఎప్పుడు వేసుకొని ఉండడానికే ప్రయత్నం చేయండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించడం మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఆగస్టు నెల తులారాశి వారికి మిత్రులారా, ఈ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అన్ని రకాలుగా అనుకూల వాతావరణం వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కాస్త ప్రతికూలం ఉన్నా కూడా బుధుడు మరియు శుక్రుడు శుభగ్రహాలు 5వ ఇంట్లో ఉన్నారు. సూర్యుడు 10వ ఇంట్లో, తిరోగమన శని 5వ ఇంట్లో, 2వ ఇంట్లో అధిపతి అయిన కుజుడు 8వ ఇంట్లో కూర్చొని తన సొంత ఇంటిని చూస్తున్నారు. ప్రారంభంలో కుజుడు మరియు బృహస్పతి 8వ ఇంట్లో ఉంటారు. దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు కూర్చొని అక్కడ నుండి 2వ ఇంటిని చూస్తుంటాడు మరియు 4వ ఇంటిని కూడా చూస్తూ ఉంటారు. 4వ ఇంటికి అధిపతి అయినటువంటి శని 5వ ఇంట్లో తిరోగమన స్థాయికి చేరుకుంటున్నారు. శని 11వ ఇంటిని చూస్తుంటాడు. నెల ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు వంటి గ్రహాలు 11వ ఇంట్లో ఉంటారు. బుధుడు మరియు శుక్రుడు 5వ ఇంటిని చూస్తుంటారు. రాహు 6వ ఇంట్లో ఉన్నారు. గ్రహాలు ఇన్ని రకాలుగా మారుతూ ఉండగా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం. గెట్ రెడీ, తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ మళ్ళీ అదే చెప్తున్నాను, ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్స్ కూడా ఉన్నాయి, తప్పదు.
జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల మంచి పనితీరుని అధికారులు సైతం ఆకర్షించుకుంటారు. పేరు ప్రఖ్యాతులు, ఆత్మగౌరవం పెరుగుతుంది. ఈ నెల తులారాశి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీడియా రంగం, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలని చెప్పొచ్చండి. ఆగస్టు నెల అంతా కూడా busy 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 busy, క్షణం తీరిక లేకుండా దానికి తగ్గట్టుగా ఆదాయం కూడా వచ్చే ఒక మంచి నెల అని కూడా చెప్పచ్చు. సంతానం, విద్యా విషయంలో సంతృప్తికరంగా సాగుతాయి. విద్యార్థులకు ఈ నెల చాలా ఒడిదుడుకులు ఉన్నా దాన్ని సాధించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం కూడా మంచి పండుగల వాతావరణంగా ఉంటుంది. కొత్త వ్యవహారాల్లో, బిజినెస్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట బయట బాగా ఆలోచించి తీసుకోండి. ఆర్థిక పరిస్థితి, ఆదాయంలో మరింత పుంజుకుంటారు. ఆర్థికంగా అద్భుతంగా ఎదుగుతారు. వృత్తి వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే ఎక్స్పాన్షన్ ఆఫ్ your బిజినెస్కి this is the right time. తులారాశి మిత్రులారా, ఎన్నో ఏండ్లుగా మీరు ఇబ్బంది పడుతున్నారు. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాల ఇబ్బంది పడుతున్నారు కదా. మీ వ్యాపారం ఇప్పుడు చాలా అద్భుతంగా ఒక సాగే ఒక ఇది దైవ అనుగ్రహంతో మీరు మారబోతున్నారు. నూతన వాహనం కొనుక్కునే అవకాశం, భూమి కొనుక్కునే అవకాశం, ఇల్లు కొనుక్కునే అవకాశం, గృహ యోగం, వివాహం కాని వారికి వివాహ అవకాశం, శత్రువులు కూడా మిత్రులుగా అయ్యే ఒక మంచి సమయం అండి తులారాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెల. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి ఆరోగ్య సమస్య కూడా తొలగిపోతుంది. ఏ విధమైనటువంటి మానసిక ఒత్తిడికి మీరు లోనవ్వకండి. మీకు మంచి కాలం వచ్చేసింది. Get ready. మీ దినచర్యను డిస్టర్బ్ చేసుకోకండి. మాసం చివరన ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోవడం మానేయండి. రాజకీయ నాయకులకి తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ బాగానే ఉందని చెప్పచ్చు. వివాహం కాని వారికి కూడా చెప్పాము. అదృష్ట సంఖ్య అనేటప్పటికీ 8 మరియు 1 మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం ఆగస్టు 25/8/2024 10:29 రాత్రి నుండి 28/8/2024 3:41 ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2 రోజులు కూడా జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, వ్యవహారాలు చేసేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త. పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటే అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి. లేని పక్షంలో దేవి సప్తశతి పారాయణం, చండీ పారాయణం చేయించండి. ఇంట్లో చాలా విశేషంగా ఉంటుంది. మీ యొక్క కులదైవానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. కరుంగాలి మాలను దర్శనం చేసుకోండి, వేసుకోండి. ఎప్పుడు కూడాను ఒక పేదవాడికి ఒక గొడుగు దానంగా ఇవ్వండి. ఇది వర్షాకాలం. తులరాశి మిత్రులు మీ చేతులతో ఒక గొడుగు దానం ఇవ్వండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth కింద కనబడుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. విజయోస్తు.